అండి, నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి నెల్లూరు వాళ్ళకి ఎంతో ఇష్టమైన వంకాయ మామిడికాయ కర్రీ, గుజ్జు కర్రీ అండి. ఇది చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయొచ్చండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ నా వీడియో చూసిన like చేయండి, subscribe చేయండి. మీరు like చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి పోయి చేరుతుంది. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలో ఈ వంకాయ మామిడికాయ కర్రీ వేసుకుని తింటే చాలా తేనె ఉన్నట్టు ఉంటుందండి. వంకాయ చాలా కొంచెం గుజ్జుగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మన క్రీమీగా ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది, తేనె ఉన్నట్టు ఈ కర్రీ. ఇది చాలా simple and easy process అని, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. ఒక వంకాయ మామిడికాయ ఉంటే చాలు. ఇది మనం ఎలా తయారు చేసుకుందామో చూసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని చిటపట అనండి. చాలా బాగుంటుంది కర్రీ, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అన్నం వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది, అన్నంలోకే బాగుంటుందండి, ఇంకా దేంట్లోకి అంతేం బాగోదు. చిటపట అనిన తర్వాత పెద్ద ఆనియన్ తీసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకుని ఒక ఆనియన్, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆనియన్ కొంచెం మెత్తబడేదాకా ఫ్రై చేసుకునండి. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు ఈ కర్రీకి, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీ తెలియని వాళ్ళు అంటే ఒకసారి ట్రై చేయండి అండి, టేస్ట్ చాలా. ఇప్పుడు ఒక టమోటా ఇద్దరికే కదండి, ఒక్క టమోటా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. ఈ టమోటా కూడా కొంచెం బాగా మగ్గితే చాలు, మరీ గుజ్జు రావాల్సిన అవసరం లేదు. కొంచెం నూనెలో బాగా మగ్గనివ్వండి మూత పెట్టుకొని కొంచెం సేపు, కొంచెం 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మగ్గనిస్తే మనకు టమోటా కొంచెం మగ్గుతాయి కదా. ఈ టైంలో మనం కొంచెం టమోటాలను కొంచెం ఇట్లా మ్యాష్ చేసినట్టు మ్యాష్ చేయండి. ఎక్కువ మ్యాష్ చేయాల్సిన అవసరం లేదు, లైట్గా మ్యాష్ చేస్తే చాలు. ఇప్పుడు మనం దీంట్లో ఒక వంకాయ తీసి, పెద్ద వంకాయ అండి ఇది, ఒక 4-5 ముక్కలు మామిడికాయ ముక్కలు వేసేసుకొని ఇవన్నీ ఆయిల్లో బాగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు తగినంత కర్రీకి తగినంత ఉప్పు యాడ్ చేసుకోండి. మీరు చేసుకునే క్వాలిటీని బట్టి మీరు ఉప్పు, పసుపు, కారాలు యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేయండి. ఇవన్నీ ఇప్పుడు మనకు ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ముక్కలన్నీ ఆయిల్లో మగ్గాయంటే ఉప్పు పసుపు అన్నాయి కదండి, అవన్నీ బాగా ముక్కలకు బట్టి ఉప్పు ముక్క చప్పగా లేకుండా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ కుక్ అవ్వనియండి ముక్కలన్నింటినీ. చూసారుగా ఇప్పుడు ఆయిల్లో బాగా ముక్కలు మగ్గాయి కదా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. ఇది కొంచెం బాగా మగ్గనివ్వండి. వంకాయ బాగా నూనెలో మగ్గటం వల్ల కర్ణ అనేది రాదండి. వంకాయ ఉప్పు వేయాలండి, మెయిన్ ఉప్పు వేయకపోతే కర్ణ వస్తుంది. ఇప్పుడు మీ కారానికి తగ్గట్టు కారం యాడ్ చేసుకుని నేను 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం యాడ్ చేసుకున్నాను. ఇది కొంచెం బాగా ఆయిల్లో మిక్స్ చేసుకొని ఆ కారం అంతా ముక్కలకు పట్టేదాకా బాగా కలుపుకోవాలి మనం.
మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి స్టవ్, హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టొద్దండి. మీడియం ఫ్లేమ్లో పెడితే ముక్క బాగా ఉడుకుతుంది. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి యాడ్ చేసుకో. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఆ ధనియాల పొడి, కారం, ఉప్పు అన్నీ ముక్కలకు పట్టేదాకా బాగా ఆయిల్లో ఫ్రై చేయండి. ఆయిల్లో ఫ్రై చేయడంలో కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు half glass of water add చేసుకోండి, ఎందుకంటే ముక్క ఉడికేదానికోసం అండి. హాఫ్ గ్లాస్ చాలా ఎక్కువ అవసరం లేదు, మళ్ళీ పులుసు లెక్కన అవుతుంది. ఇవి నీళ్ళన్నీ బాగా ఇనికిపోయేదాకా మనం ఉప్పు కారాలు చెక్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనియాలండి. అప్పుడే మనకు కర్రీ బాగా ఉడక. హై ఫ్లేమ్లో పెట్టి ముక్క ఉడకకుండా వాటర్ అన్నీ ఇనికిపోతాయి. సో అందుకని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీ అంతా కుక్ అవ్వనియాలి. దీంట్లో ఉప్పు కారాలు చేసుకొని మీరు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ కుక్ అవనివ్వండి. ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూసారుగా ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా కావాలంటే ఇలాగే వదిలేసుకోవచ్చు. మాకు ఇంకనూ మొత్తం నీళ్ళంతా ఇనికిపోయేదాకా చేసుకోవాలిగా నేను ఉడికించుకున్నాను. ఇంకా కొంచెంసేపు మొత్తం వాటర్ అన్ని ఇనికిపోయేదా చేసుకున్నాను. ఇలాగే ఉండాలో కొంతమంది ఇలాగే పెట్టేసుకోండి. నాకు పులుసు అవసరం లేదు కాబట్టి నేను ముక్క ముక్క గుజ్జుగా చేసుకున్నాను కూర. మూత పెట్టుకొని ఇంకో 5 మినిట్స్ ఉడకనిచ్చి ఇప్పుడు దాంట్లో కొత్తిమీర యాడ్ చేసుకున్నాను కొంచెం. ఫైనల్గా మన కర్రీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే like చేయండి, share చేయండి, subscribe చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి share చేయండి ఫ్రెండ్స్. ఈ కర్రీ ఒకసారి టేస్ట్ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి. లిడ్ క్లోజ్ చేసుకోండి, 2 మినిట్స్ ఉంచుకొని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం మనం. నా కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా ఎమ్మిగా తేనె ఉన్నట్టుంటుందండి ఈ కర్రీ అయితే, అంత బాగుంటుంది టేస్ట్గా. వేడి వేడి అన్నంలో తిన్నామంటే చాలా బాగుంటుంది. నాకు మా ఆయనకి మట్టుకే చేసుకున్నామండి, మా పిల్లలు తినరని. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లు like చేయండి. Thanks for watching friends. Bye.